ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతోటి మేనిఫెస్టో ఎన్నికలకు ముందు పెట్టి అందులో ఏ ఒక్కటి కూడా సమగ్రంగా అమలు చేయకుండా, ఏ ఒక్కటి కూడా సమగ్రంగా అమలు చేయకుండా సంవత్సరం తర్వాత వేదిక మీద నుంచి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. పైపెచ్చు భారతీయ జనతా పార్టీ తరఫున కిషన్ రెడ్డి గారు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ప్రజల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసే క్రమంలో మీరిచ్చినటువంటి హామీలను అమలు చేయలేదంటే ఇలా రేవంత్ రెడ్డి గారే ఎదురుదాడికి దిగుతున్నటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు కిషన్ రెడ్డి గారిని ఏమని మాట్లాడుతూ ఉన్నారు? నువ్వు గుజరాత్కు గులాము అంటున్నారు. అని అంటే ఆయన ఇటలీకి గులాం అని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనలేని పరిస్థితిలో మేము లేము. మేము కూడా అనగలుగుతాం. విమర్శ చేయడం అంటే ఇలా ప్రజల పక్షాన మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయమని చెప్పి అడిగినందుకు ఇలా వ్యక్తిగత విమర్శలకు పోతా ఉన్నారు. కిషన్ రెడ్డి గారి గురించి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. కిషన్ రెడ్డి గారు జాతీయవాది, మీలాగా అవకాశవాది కాదు. అవకాశవాదానికి జాతీయవాదానికి తేడా ఏందో తెలుసుకోవాలంటే రేవంత్ రెడ్డి గారు ఇటీవల విడుదలైనటువంటి ఏబీవీపీ నాయకుడి జితేందర్ రెడ్డి సినిమా చూడాలి. సంఘర్షణ ఎట్లుంటుంది, భావజాలం కోసం పనిచేయడం అంటే ఎట్లుంటుంది, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేయడం అంటే ఎట్లుంటుంది. అది అవకాశం కోసం ఎప్పుడు ఏ పార్టీలో అవకాశం ఉంటే ఆ పార్టీలో మారే వాళ్ళకి అర్థం కాదు. ఎలా దేశ సమగ్రత కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తెలుగువాడైనటువంటి కిషన్ రెడ్డికి యాత్ర చేసినటువంటి, దేశ సమగ్రత కోసం యాత్ర చేసినటువంటి చరిత్ర ఉంది. మీకు కూడా ఉంది చరిత్ర, పార్టీ ఫిరాయింపుల చరిత్ర ఉంది మీకు. మీరు మారని పార్టీలు ఈ రాష్ట్రంలో ఎంఐఎం ఒకటి, బీఎస్పీ ఒకటి, రెండు పార్టీలు మిగిలినాయి నాకు తెలిసి. కాబట్టి వ్యక్తిగత విమర్శ చేయాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా వ్యక్తిగత విమర్శలు చేయగలుగుతారు.